ఈ నెల ఆగస్టు పదహారవ తేదీన శ్రావణ శనివారం రోజు కృష్ణాష్టమి వచ్చింది. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కాబట్టి శ్రావణ శనివారం రోజు కృష్ణాష్టమి రావటం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున కృష్ణుడిని పూజించిన, విష్ణుమూర్తిని పూజించిన కోటి జన్మల పుణ్య ఫలితం లభించి మీకు మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల పాపాలన్నీ తొలగి మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు వరిస్తాయి. ఎంతో అద్భుతమైన ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని ఎలా పూజించాలి, అలాగే పాటించాల్సిన విధి విధానాలని గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ప్రతి ఒక్కరూ కూడా లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ అయితే చేయండి. విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుడి రూపం. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో శ్రీకృష్ణ అవతారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. శ్రావణ శనివారంతో కలిసి వచ్చిన కృష్ణాష్టమి రోజు భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే గోదానం చేసినంత పుణ్యఫలితం, అలాగే కురుక్షేత్రంలో బంగారం దానం చేసినంత ఫలితం దక్కుతుందని మన బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. శ్రీకృష్ణుడిని కానీ విష్ణుమూర్తిని కానీ తప్పనిసరిగా పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. శ్రీకృష్ణుడిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుండి మీ పూజా మందిరం వరకు శ్రీకృష్ణుడి పాదాలను ముగ్గుతో వెయ్యండి. ఇలా చేయటం వల్ల శ్రీకృష్ణుడు ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. పూజా మందిరాన్ని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి శ్రీకృష్ణుడిని అలాగే విష్ణుమూర్తిని పసుపు రంగు పుష్పాలతో అలంకరించుకోండి. అలాగే శ్రీకృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు బట్టలను ధరించండి. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక పూజ ప్రారంభించే ముందు పూజా మందిరంలో ముగ్గు వేసి దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ కృష్ణాష్టమి రోజు దీపంలో ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. విశేషమైన ధనలాభం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విపరీతమైన అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. తులసి దళాలంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి కృష్ణాష్టమి రోజున దీపారాధన చేసేవారు విష్ణుమూర్తిని అలాగే శ్రీకృష్ణుడిని తులసి దళాలతో పూజించండి. అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక శ్రీకృష్ణుడికి నైవేద్యంగా వెన్నముద్ద, అటుకులు, పాలతో తయారు చేసినటువంటి స్వీట్లు, పండ్లు ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించండి. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైనది వెన్నముద్ద కాబట్టి వెన్నను నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే అపారమైనటువంటి సంపదలు ప్రాప్తిస్తాయి. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో అదృష్టం, ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడికి నైవేద్యాన్ని సమర్పించి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో తులసి ఆకులను వేసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. నైవేద్యం పక్కనే ఈ తులసి నీటిని పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నైవేద్యాన్ని కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించి ఈ తులసి నీటిని తీర్థంగా స్వీకరించాలి. ఈ తులసి నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఈ తీర్థాన్ని తీసుకోవటం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాలమీగడను కానీ వెన్నముద్దను కానీ తినాలి. తద్వారా మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి కానీ శ్రీకృష్ణ దేవాలయానికి కానీ వెళ్ళండి. ఈ రోజున విష్ణుమూర్తిని దర్శించుకుంటే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం మీ కుటుంబం పైన ఉంటుంది. అలాగే శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్ళేవారు ఒక తులసి మాలను తీసుకెళ్ళి శ్రీకృష్ణుడికి సమర్పించండి. కృష్ణయ్య ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. అలాగే శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళేవారు శ్రీకృష్ణ అష్టోత్తర పూజను చేయించుకుంటే వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనే నమ్మకం. విశేషంగా ఈ కృష్ణాష్టమి రోజున ఒక చిన్న శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకుంటే మీ సంతానానికి చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ కృష్ణాష్టమి రోజు ఇంట్లో పూజ చేసే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉండాలి. శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో వేణువు ఒకటి కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున చెక్క వేణువును కొని కృష్ణుడి ఆలయంలో సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ కృష్ణాష్టమి రోజున వీలైనంత ఎక్కువగా శ్రీకృష్ణ అని జపిస్తూనే ఉండండి. ఆ కృష్ణుని అనుగ్రహం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది.
ఈ కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను పూజిస్తే కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి కృష్ణాష్టమి రోజు ప్రతి ఒక్కరూ గోవులకు ఆహారంగా అరటి పండ్లు, ఉడకబెట్టినటువంటి శనగలు, అలాగే పచ్చిగడ్డిని తినిపించటం ద్వారా జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం తక్షణమే సిద్ధిస్తుంది. నెమలీకలంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి కాబట్టి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఈ కృష్ణాష్టమి రోజు మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో మూడు నెమలీకలను పెట్టుకోండి. ఆకస్మిక ధనలాభం సిద్ధించి మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీ ఇంటికి ఉన్న vasthu దోషాలన్నీ దూరం అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్యన గొడవలు ఉన్నవారు ఈ కృష్ణాష్టమి రోజున మీ పడక గదిలో నెమలీకలను పెట్టుకోండి. భార్యాభర్తల మధ్యన కలహాలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ కృష్ణాష్టమి రోజు ఉట్టి కొడితే చాలా మంచిది. సాయంత్రం సమయంలో స్నేహితులందరూ కలిసి ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించండి. ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతుంది అని నమ్మకం. ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజించే భక్తులు శ్రీకృష్ణుడి విగ్రహం మీ ఇంట్లో లేకపోతే ఒక కలశం పైన కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ చుట్టూ పసుపు వస్త్రాన్ని కట్టి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ కృష్ణాష్టమి రోజున సంతాన గోపాల వ్రతాన్ని ఆచరిస్తే పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని, వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుందని భక్తుల విశ్వాసం. ఈ కృష్ణాష్టమి రోజు భక్తి శ్రద్ధలతో భగవద్గీతను చదివితే చాలా మంచిది. ఈ విధంగా శ్రీకృష్ణుడిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం వివరిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.